హాయ్ గైస్, నేను మీ Kalyani Ras. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ 5 ఆ టైం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అయితే మార్నింగ్ లేచి లేవగానే బయట గుమ్మాలు ఉంటాయి కదా, గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం ఎర్లీగా, అంటే రోజు పెట్టిన దానికన్నా ఎర్లీగా క్యారేజ్ పెట్టాలి, అందుకని కొంచెం ఎర్లీగానే లేచాను. కాకపోతే వ్లాగ్ స్టార్ట్ చేయడం మాత్రం 5:30, అరౌండ్ 5:30కి అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో మొత్తం కూడా డైలీ రొటీనే అండి. అంటే ఇంట్లో ఉన్న house wife daily routine morning ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో. అయితే చాలామంది అనుకుంటారు కదా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏం పని, తినేసి తినేసి ఉండడమే అనుకుంటారండి. కాకపోతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే చాలా పని ఉంటుంది. వాళ్ళకి చూస్తున్న కొలది పని కల్పిస్తుంది. చాలామంది వంట చేసేసి గ్యారేజ్లు పట్టుకొని వెళ్ళిపోతుంటారు. వాళ్ళు డ్యూటీ చేసుకొని వచ్చి మిగతా పని చేసుకుంటారు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే అదే పనిగా ఎక్కడ ఉన్నవి అక్కడ అలా సర్దుకుంటూ ఉంటేనే సరిపోతుందన్నమాట. క్షణం కూడా గ్యాప్ ఉండదు. కాకపోతే ఇంట్లో ఉంటారు అనే చులకన భావన తప్పించి మిగతాదంతా ఇంట్లో ఉన్న వాళ్ళకే పని ఎక్కువండి. అయితే జాబ్ చేసిన ఉమెన్స్కి నేను తక్కువగా చూడట్లేదు. వాళ్ళు కూడా ఇంట్లో పనంతా చేసుకొని మళ్ళీ జాబ్కి వెళ్ళాలి, అది చాలా కష్టం. కాకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కడవక్కడ అలా సర్దుకునే ఉంటారు, అసలు గ్యాప్ అనేది ఉండదు. చాలామందికి బ్యాడ్ ఫీల్ ఉంటుంది కదా, ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం పనిలే, తినేసి తినేసి ఉండడమే పడుకోవడమే అనుకుంటుంటారు కదా. అందుకని చిన్నది చెప్తున్నాను, అలా ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, ఎవరి పని అనేది వాళ్ళకి ఉంటుందండి. అయితే ఇంకా డైలీ రొటీన్లోకి వచ్చేద్దాం. నా మార్నింగ్ డైలీ రొటీన్ మార్నింగ్ 5 నుంచి మళ్ళీ 11:30 వరకు అయితే వీడియో అనేది షూట్ చేశాను, మీకైతే షేర్ చేసేస్తున్నాను. అయితే మార్నింగ్ లేచి లేవగానే బ్రష్ అవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాక హెయిర్ ఫోమింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటి గుమ్మాలు అయితే ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి కొద్దిగా డ్రై అంత వరకు వదిలేస్తానండి. వదిలేసిన తర్వాత ఇంకేవైనా ఇంట్లో పని ఉంటే చేసుకుంటాను. దీని తర్వాత ముగ్గు అనేది పెడతానమాట. అయితే కాసేపు డ్రై అయిన తర్వాత, అంటే తడిగా ఉన్నాక పెట్టిన ముగ్గు అనేది, నేను యూట్యూబ్ చేస్తున్నాను కదా, మీకు వీడియో తీసేటప్పుడు ముగ్గు సరిగ్గా కనిపించదు. వేసిన ముగ్గు ఏదైనా మీకు కనిపిస్తే ఇంకోసారి మీరు కూడా మీ ఇంటి ముందు వేసుకుంటారు కదా, అందుకని అలా అనమాట. అందుకని డ్రై అయిన తర్వాత వేస్తాను. అదే సింపుల్ రంగోలీ, కొత్త రంగోలీ మీకు షేర్ చేసేద్దాం అనేసి అయితే షేర్ చేశాను. ఒకవేళ స్పెషల్గా నేను వేసిన రంగోలీలన్నీ కూడా షార్ట్ వీడియోలో పోస్ట్ చేయండి అంటే అది కూడా షార్ట్ వీడియో లాగా పోస్ట్ చేస్తానండి, ఎడిట్ చేసి తప్పనిసరిగా. కామెంట్ చేయండి కావాలి అనుకుంటే.
అయితే ఇంకా బయట గుమ్మాలు ఉంటాయి కదా, అక్కడైతే ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇతనికి మార్నింగే ఇంకా హాట్ వాటర్ ఇంకా టీ అయితే మాకు డైలీ ఇదే ఉంటుంది అని కాదు, కానీ ఒక్కొక్కసారి రైస్ పెడుతుంటాను, ఒక్కొక్కసారి ఫస్ట్ అయితే టీ అది పెడుతుంటాను అనమాట. ఈరోజు అయితే ఫస్ట్ ఇటువైపు హాట్ వాటర్, అటువైపు టీ అయితే పెట్టుకున్నాను. టీ పెట్టుకున్న తర్వాత మా నైటే ఆగాకరకాయలు ఉన్నాయన్నమాట, అవైతే కట్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసాను. ఇంకా ఆనియన్ ఒకటే కదా కట్ చేయాలి అనేసి అయితే ఆనియన్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఏదైనా నేను ఒక ఐటెం ప్రిపేర్ చేయాలి, ఒక రెసిపీ ప్రిపేర్ చేయాలి అంటే నాకేంటో అండి అన్నీ ముందు అందుబాటులో పెట్టుకుంటాను. చాలామంది కొంచెం క్లమ్జీగా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అంటారు, కానీ నాకేంటో అన్నీ నాకు చేతికి దగ్గరలో ఉండాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆనియన్స్ కానీ అన్నీ సర్దుకున్న తర్వాతనే వంట అనేది ప్రిపేర్ చేస్తాను. అలా ఆనియన్స్ అయితే ముందు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవి కాకరకాయలు ముందే కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అందుకనేసి అయితే డైరెక్ట్గా వేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ ఫస్ట్ అయితే ఆయిల్ వేసి గ్యాస్ ఆన్ చేసి గడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ సన్నగా తరిగిన ఆనియన్స్, అల్లం వెల్లుల్లి కొద్దిగా కచ్చ పచ్చగా దంచింది అయితే వేసుకున్నానండి. పేస్ట్ అనేది ఇక్కడ యూజ్ చేయట్లేదు. వేసుకున్న తర్వాత కొద్దిగా వేయించుకోండి. మరీ మాడిపోయినట్లు కాకుండా కొద్దిగా బ్రౌనిష్గా వచ్చినంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆగాకరకాయలు ఉంటాయి కదా, ముక్కలు కట్ చేసినవి, అవి అయితే యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటరు కంటెంటు నెక్స్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆగాకరకాయ ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ వీడియో ఎడిటింగ్లో తీసేసాను, బాగానే వేయించానండి. అంతసేపు వేయించినంతసేపు వీడియో తీస్తే లెంత్ అయిపోతుంది కదా. బాగా వేయించుకున్న తర్వాత తగినంత పసుపు, కారం, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా ఇక్కడ. దాని తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోండి. కారంలో ఉన్న పచ్చివాసన, పసుపు స్మెల్ అవన్నీ ఉంటాయి కదా, అవంతా పోయేంత వరకు బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఈలోపు అయితే టీ కూడా మరిగేసి వచ్చేసిందండి, మరిగిపోయింది. ఇంకా టీ మరిగిపోయింది కదా, గ్లాసుల్లో వేసేసి అటువైపు కుక్ చేసుకున్న కర్రీ పెట్టి ఇటువైపు అయితే రైస్ పెట్టేశాను. ఇంకా వన్ బై వన్ చేయడానికి వీడియో అన్నట్లు కాదు, నాకు ఇంకా మా హస్బెండ్కి అయితే క్యారేజ్కి లేట్ అయిపోతుంది. చెప్పాను కదా ఎప్పుడు పెట్టేదానికన్నా ముందు పెట్టాలని, అందుకని కొంచెం ఎర్లీగా లేచాను. లేవడం వల్ల మీకు వ్లాగ్ అనేది షూట్ చేసి పెడుతున్నాను.
ఇంకా కర్రీ అటువైపు పెట్టేసి రైస్ ఇటువైపు పెట్టున్నాను కదా, టీ కూడా వేసుకున్నా. టీ కూడా తాగేసిన తర్వాత ఇంకా పైన పొంగు వస్తుందండి. పొంగు అయితే తీసుకున్నాక రైస్ అవి వార్చేసాను. రైస్ వార్చుకున్న తర్వాత ఇంకా కర్రీ ఆలోపు కుక్ అవుతుంది. టమోటాస్ అవి వేసుకున్నాం కదా, కుక్ అవుతుంది అనేసి అయితే ఇంటి గుమ్మాలు ఊడ్చేద్దాము. నాకేంటో అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్, చాలామంది పాటిస్తారు, చాలామంది పాటించరు. నాకు మా హస్బెండ్ వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ ఏం చేయబుద్ధి కాదు, మళ్ళీ అదంతా టైం వేస్ట్ అవుతుంది కదా, అతను ఉండేటప్పుడే ఇల్లు అవి క్లీన్ చేసుకుందాము అనేసి అయితే బయట క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, లోపల కూడా ఒకసారి అయితే చీపురుతో నీట్గా ఊడ్చేస్తున్నాను. నీట్గా ఊడ్చడం అంటే ఎక్కడొక్కడ మెయిన్ ఏం డస్ట్ ఎక్కువ ఉండదండి, ఎక్కడున్న సామాన్లు అక్కడ సర్దుకునేసరికి సరిపోతుంది. అలా కర్రీ అయ్యేసరికి అయితే ఇంటి గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు అన్నీ చేసుకుని వచ్చేసరికి అయితే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆగాకరకాయ కర్రీ సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చికెన్లో కూడా వేయొచ్చంట, మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది. ఒకసారి టైం ఉంటే కనుక ఎలా కుక్ చేయాలి ఏంటనేది ఈ రెసిపీ మీకు తప్పనిసరిగా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంటి గుమ్మాలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నా కదా, చక్కగా అయితే మా హస్బెండ్కి క్యారేజ్ కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద బాక్స్లోనే రైస్ పెడతానండి, చిన్న బాక్స్లో కర్రీ అనమాట. పెద్ద బాక్స్లోనే రైస్ ఎందుకంటే పెడతాను, చిన్న చిన్న బాక్స్లో కాకుండా అదే బాక్స్లో ఇతను తినేస్తారనమాట డైరెక్ట్గా, ప్లేట్లో ఏం పెట్టుకోకుండా. అందుకనే పెద్ద పెద్ద బాక్స్లోనే ఇతనికి క్యారేజ్ అనేది ప్యాక్ చేస్తాను. ఇంకా క్యారేజ్ ప్యాక్ చేసుకొని అతను వెళ్ళిపోయి ఒక 15 నిమిషాల తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. చెప్పాను కదా నాకు సెంటిమెంట్ అండి, వెళ్ళిన వెంటనే దీపం పెట్టడం కానీ బట్టలు ఉతకడం, ఇల్లు తుడవడం ఇవేం చెయ్యను. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడం అవేం ఉండవు అనమాట. ఒక 15-20 మినిట్స్ తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సారీ డ్రాప్ చేసుకున్నాను. సారీ ఎందుకంటే డ్రాప్ చేసుకున్నాను, వినాయక చవితి రోజు పిల్లలు వినాయకుడు తెచ్చారు అని చిన్న వీడియో పెట్టాను కదా లాస్ట్లో, ఆ వినాయకుడి దగ్గరికి వెళ్దాము అనుకుంటున్నానండి. అంటే అనుకున్నాను ఆ టైంకి. ఇంకా దీపారాధన కొంచెం ఫాస్ట్గా అయిపోతే వెళ్దాము, కొబ్బరికాయ ఏం కొట్టలేదు. నాకేంటంటే కొబ్బరికాయ కొట్టకపోతే అదోలా ఉంటుంది. ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు ఆ రోజు. మామూలుగా ఆ 11 రూపాయలు అలా వేసి వచ్చేసాం కదా, కొబ్బరికాయ కొడదాము అనేసి అయితే ఇంకా సారీ అయితే కట్టుకున్నాను, లేకపోతే డ్రెస్ వేసుకునేదాన్ని. ఇంకా టెంపుల్ అంటే మాత్రం తప్పనిసరిగా సారీ డ్రాప్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అయితే ఎక్కడికి వెళ్ళా కూడా ఫస్ట్ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి కదా, ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వచ్చేసానండి వినాయకుడి దగ్గరికి. అదే పిల్లలు దించారని చెప్పాను కదా, ఆ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాను. చూసారు కదా, పూజ కూడా చాలా చక్కగా అయ్యింది. మేము వెళ్ళేసరికి పంతులు ఉన్నారు ఆ రోజు పూజకి. రోజంతా ఖాళీ ఉంటుంది హౌస్ వైఫ్ అనుకుంటారు కదా, హౌస్ వైఫ్కి ఎన్ని పనులు ఉంటాయండి.
అయితే నేను ఆ రోజు టెంపుల్ దగ్గర 10:30 అయిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి 11, నేను టిఫిన్ అన్నీ చేసుకునేసరికి 11:30. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అనేది ప్రిపేర్ చేయాలి వేడివేడిగా పిల్లలకి. ఇలా ఉంటాయండి హౌస్ వైఫ్ పనులు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.